మన శరీరం నిజంగా మనదేనా? అనాత్త భావనపై, అంటే నేను కాదు, నాది కాదు అనే దాని గురించి ఈరోజు ఓ చిన్న విశ్లేషణ చూద్దాం. ఈ ఆలోచన బుద్ధుని ఒక ముఖ్యమైన బోధన అనత్త లక్షణ సుత్తం నుంచి వచ్చింది. ఇది మనం మన అనుభవాల్ని, ముఖ్యంగా మన బాధను ఎలా చూస్తామో మార్చేయగలదు, తెలుసా? సరే, మరి ఈ సుత్తం నుంచి ఓ మూడు ముఖ్యమైన విషయాలు చూద్దాం. మొదటిది, కంట్రోల్ లేకపోవడం. ఒక్కసారి ఆలోచించండి, ఈ శరీరం నిజంగా నేను లేదా నాది అయితే మరి దానిపై మనకు పూర్తి కంట్రోల్ ఉండాలి కదా? అంటే జబ్బులు రాకుండా, ముసల్తనం రాకుండా మన ఇష్టప్రకారం ఆపగలగాలి. ఆ పూర్తి కంట్రోల్ లేకపోవడమే ఇది శాశ్వత నేను కాదని చెప్పడానికి ఒక బలమైన కారణం. రెండవది, ఇది ఎప్పుడూ మారుతూ ఉండటం. దానితో పాటే వచ్చే అసంతృప్తి. మన శరీరం ఆగకుండా మారుతూనే ఉంటుంది. పుట్టటం, పెరగడం, క్షీణించడం, చివరికి పోవడం. అంతేకాదు, ఇది జబ్బులులాంటి బాధలకు కూడా చోటు. మరి ఎప్పుడూ ఒకేలా సుఖంగా ఉండే ఆత్మ అనే ఐడియాకు ఇది పూర్తి ఆపోజిట్ కదా? ఇక చివరిగా దీన్ని కేవలం మాటల్లో కాకుండా అనుభవంలోకి తెచ్చుకోవడానికి ఒక ప్రాక్టికల్ దారి కూడా ఉంది. అదేంటంటే బుద్ధుడు చెప్పిన కాయకతా సతి, అంటే శరీర స్పృహతో ఉండటం. మన శ్వాసను, శరీరంలో జరిగే చిన్న చిన్న మార్పులను, ఫీలింగ్స్ను గమనిస్తూ ఉంటే ఇది నేను, ఇది నాది అనే ఆ గట్టిపట్టు నెమ్మదిగా సడులుతుంది. శరీరం యొక్క ఈ అస్థిరమైన, నాది కాని స్వభావాన్ని గమనించడం వల్ల దానిపై ఉండే అటాచ్మెంట్ తగ్గి బాధ నుంచి బయటపడే మార్గంలో అడుగువేయొచ్చు.